టీడీపీ యువత భవిష్యత్తు మొత్తం యువతరానికి ప్రాముఖ్యత. సీనియర్ నేతలకు ఇకపై టాటా. ఇక అన్ని విషయాల్లో యువతకే పెద్దపీట. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి యాభై ఏళ్లవుతుంది. ఆ పార్టీలో కావలసినంత మంది సీనియర్లున్నారు. ఏ నియోజకవర్గంలో చూసినా సీనియర్ నేతలే. రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు సీనియర్లకు ప్రయారిటీ ఇచ్చేవారు. ఏ విషయంలోనైనా వారి సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్లేవారు. కానీ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు ఆలోచనలో కూడా మార్పు వచ్చింది. సీనియర్ నేతలకు పార్టీకి తెల్ల ఏనుగుల్లా తయారయ్యని ఆయన ఒక అభిప్రాయానికి వచ్చారు. గతంలో ఉన్న జనరేషన్ వేరు, ఇప్పుడున్న జనరేషన్ వేరు. దూసుకెళ్లే మనస్తత్వం కావలసిన వారే పార్టీకి అవసరం. అలా కాకుండా పార్టీ కార్యాలయంలోనో నియోజకవర్గంలో తన ఇంట్లో కూర్చుంటే పార్టీకి ఫ్యూచర్లో ఇబ్బందులు తప్పవు. మొన్నటి ఎన్నికల సమయంలో అనేక మంది సీనియర్ నేతలు చంద్రబాబు తెలివిగా వదిలించుకున్నారు. కొందరికి సీట్లను తప్పనిసరి పరిస్థితిలో ఇచ్చినప్పటికీ వారికి మంత్రి పదవులను దూరంగా ఉంచారు. కానీ ఎవరూ ప్రశ్నించలేని పరిస్థితి. ఎందుకంటే వన్ సైడ్ విజయంతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏపీ రాజకీయాల్లో తన వ్యూహాన్ని మార్చారు. భవిష్యత్తులో పార్టీకి ఉపయోగపడే వారికే పదవులు ఉంటాయని ఒక రకంగా బలమైన సంకేతాలు పంపారు. సీనియర్లు రాజకీయాల నుంచి సగౌరవంగా తప్పుకుంటే మంచిదని కూడా ఆయన టీడీపీలో ఒక రకమైన సిగ్నల్స్ ను పంపించగలిగారంటే మనం ఏ స్థాయిలో ఆయన ఆలోచనలున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇక త్వరలో నామినేటెడ్ పోస్టుల భర్తీ చేయనున్నారు. ఇందులో కూడా సీనియర్లు ఎవరూ ఉండరని చెప్తున్నారు. నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణి నేతలకు, పార్టీ కోసం గత ఐదేళ్లు కష్టపడిన వారికి మాత్రమే పదవులు లభించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. గతంలో చంద్రబాబు ఎక్కడకు వెళ్లినా ఆయన వెంట సీనియర్ నేతలుండేవారు. ఢిల్లీకి వెళితే కంభంపాటి రామ్మోహన్ రావు లాంటి నేతలే ఉండేవారు. అలాగే తుర్లపాటి కుటుంబరావు లాంటి వారికి సలహాదారులుగా నియమించుకున్నారు. కానీ ఈసారి చంద్రబాబు తన రూటును మార్చినట్లు తెలిసింది. ఢిల్లీలో పార్టీ తరఫున వ్యవహారాలు చక్కబెట్టేందుకు గల్లా జయదేవ్ను నియమిస్తారన్న ప్రచారం జరుగుతుంది. ఇక రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పోస్టుల విషయంలో యువతకే ప్రాధాన్యత ఇస్తున్నారంటున్నారు. ఇప్పటికే నామినేటెడ్ పోస్టుల కోసం జాబితాను ఆయన రూపొందించారు. సీనియర్ నేతలను కేవలం పార్టీలోకి పోలిట్ బ్యూరో లేదా ఇతర కీలక కమిటీలో భాగస్వాములను మాత్రమే చేసి వారిని అక్కడే పరిమితం చేయాలన్న ఆల ఆలోచనలో ఉంది. ఇప్పటి వరకు ఎన్నో ఆశలు పెట్టుకున్న సీనియర్ నేతలకు చంద్రబాబు షాక్ ఇచ్చే అవకాశం ఉంటుందని తెలిసింది. టీడీపీలో భర్తీ చేసే నామినేటెడ్ పోస్టుల్లో తొంభై శాతం మంది యువతకే ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. మరి సీనియర్లకు ఈ ఆశలు కూడా గల్లంతైనట్లేనా? మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.